Of this obstruction, there will be, these are different. I am going to explain to you. Ability, it was evaluated for several. Originally it would have been 3 to 4 meters only, but fishing.
Outer harbour project కట్టి అక్కడ నౌకల తాలూకా ఏదైతే యాంకరింగ్ కోసం అని చెప్పేసి ఆనాడు ప్రయత్నం జరిగిందో, అప్పటి నుంచి కూడా ఒకప్పుడు సుమారుగా కొన్ని 2-3 ఫర్లాంగులు వెనక్కి ఉండేటటువంటి బీచ్ ముందుకు రావడం, సింపుల్గా వెళ్ళి కొన్ని రాళ్ళు వేసి ఆ రాళ్ళు అడ్డుకట్ట కింద ఉంటే జరగని పని అనేటువంటి విషయం మనకి విశదమైంది. దీని విషయమై ఏ విధంగా చేయాలి, దానికి శాశ్వత ప్రాతిపదిక బొంబాయిలో మెరైన్ బీచ్ డ్రైవ్లో అలలు ఎప్పుడూ కూడా కొడుతూనే ఉంటాయి. ఆ కొడుతున్నటువంటి అలల పక్క నుంచి మనుషులు నడుస్తూ ఉంటారు, వాహనాలు కూడా తిరుగుతూ ఉంటాయి. అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమిటి, వివిధ దేశాల్లో ఉండేటటువంటి ఇటువంటి సముద్రపు కోతకు గురి అయ్యేటటువంటి రోడ్లు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉన్న టెక్నికల్ నాలెడ్జ్ ఏమిటి అనే విషయాన్ని మనం కనుగొనకుండా దీనికి ఒక శాశ్వత పరిష్కారాన్ని మనం కనుగొనలేం. కాబట్టి ఆ విషయమై ఇవాళ ఓ చర్చావేదిక పెట్టి దీన్ని గవర్నమెంట్కి నివేదించి దీని గురించి ఒక శాశ్వతమైనటువంటి ఒక పరిష్కార మార్గం కనుగొనాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఎంపీ అయినటువంటి డాక్టర్ కంభంపాటి హరిబాబు గారు ఈనాడు ఈ సదస్సు నిర్వహిస్తున్నారు.